ఇస్రాయేల్ దేశానికి మేము వెళ్ళినప్పుడు గెత్సెమనే తోటలో యేసుక్రీస్తు ప్రభువారి కాలము నాటి ఒలీవ చెట్లు ఇప్పటికి ఉన్నాయండి. చనిపోవంట ఒలీవ చెట్లు, బ్రతుకుతానే ఉంటాయి. ఇజ్రాయెల్ దేశంలో ఒలీవ చెట్లు బాగా పెరుగుతాయి. ఒక మంచి ఇన్కమ్ సోర్స్, ఆ దేశానికి మంచి ఆదాయాన్ని ఇస్తాయి. ఏంటంటే ఈ ఆలివ్స్ ఎక్స్పోర్ట్స్ అన్నమాట. ఒలీవ పండ్లు అక్కడే, ఒలీవలు అక్కడ కాస్తాయి. వాటిని ఒలీవ నూనెలు, ఆ తర్వాత ఆలివ్స్ చాలామంది తింటారు. ఆరోగ్యానికి ఎన్ని ఉపయోగాలు. ఒలీవ చెట్టుకు మరణం ఉండదంట. దేవుడిచ్చిన ఆశీర్వాదం ఏంటంటే, యెహోవా యందు భయభక్తులు కలిగిన వారు నాటబడిన చెట్టులాగా ఆకువాడక తన కాలమందు ఫలమిచ్చు చెట్టు వలె, ఖర్జూర వృక్షము వలె, ఒలీవ చెట్టు వలె ఫలించే అనుభవాన్ని దేవుడు నీకు నాకు ఇస్తానంటే పచ్చగడ్డిని చూసి ఎందుకు బాధపడతావమ్మా? అర్థమవుతుందా? పచ్చగడ్డి త్వరగా వస్తే త్వరగా పోద్ది. కానీ ఒక అంజూర చెట్టు, ఒక ఒలీవ చెట్టు స్లోగా పెరుగుతాయి, కానీ ఫలిస్తానే ఉంటాయి. చాలా ఉపయోగం, చాలా ఫలం. ఒలీవ చెట్టుకు మరణం ఉండదంట. ఒలీవ చెట్లలాగా వారి పిల్లలు ఒలీవ మొక్కలలాగా ఉంటారు. అంత శ్రేష్టమైన ఆశీర్వాదం నీకు ఇస్తే ఎవరిని చూసి నువ్వు చూడక అసలు ఎవరిని చూడాలి మనం చెప్పాలి. విశ్వాసమునకు కర్తయు దాన్ని కొనసాగించు యేసు వైపు చూచుచు. వ్యాధి రాగానే హిజ్కియా అటు ఇటు చూసుంటే వెళ్ళిపోయేవాడు అప్పుడే. ఓ వారం తర్వాత హిజ్కియా మరణ వార్త ఆ దేశమంతా మారుమ్రోగేది. కానీ హిజ్కియా ఎవరిని చూడలా, వైద్యులని చూడలా, ఎక్స్పర్ట్స్ని చూడలా, మాంత్రికులను పిలుచుకోవాలా, లేకపోతే కుటుంబస్తులు అందరినీ పిలిచి సంతాప సభ పెట్టుకోవాలా. వెంటనే దేవుని సన్నిధానానికి వెళ్ళి దేవుని వైపు చూశాడంతే. దేవుడు అన్నాడు, బ్రతుకు, పదిహేను సంవత్సరాలు ఇస్తున్నా బ్రతుకు హ్యాపీగా. హల్లెలూయా. ఈ నిస్సహాయ స్థితిలో నీవు నేను చేయాల్సిన పని ఏంటంటే దేవుని మీద ఆధారపడి ఆయన్ని చూస్తూ వెళ్తే నీ స్థితిగతులలో నువ్వు ఊహించని గొప్ప మార్పు నా దేవుడు దయచేస్తాడు. హల్లెలూయా.